హలో అండి, నమస్తే. Welcome back to Vanitha Creates. ఇదేంటి అంటే ఒక diy అండి. ఇది కొత్తగా పెళ్ళి కుదిరిన వాళ్ళకి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. దీనిని మా తెలంగాణలో సానపీట అంటారండి. ఇది ఎందుకు పెళ్ళిలో యూజ్ చేస్తారంటే, అబ్బాయి అమ్మాయి కాళ్ళు తొక్కించే కార్యక్రమం ఉంటుంది కదా, దానికోసం దీనిని యూజ్ చేస్తారనమాట. ఇప్పుడు పెళ్ళి అంటే చాలా అంగరంగ వైభవంగా చేసుకుంటున్నారు కదా, దానికోసం ఎంత ఖర్చైనా పెడుతున్నారో అన్నీ ఇలా డెకరేటివ్ ఐటమ్సే సెలెక్ట్ చేసుకుంటున్నారు ఇప్పటి పిల్లలు. నాకు ఇది ఆర్డర్ వచ్చిందండి. నేను దీనిని ఎంత బాగా డెకరేట్ చేసి ఇచ్చానో మీరు ఈ వీడియోలో చూసేయండి. అమ్మాయి శారీ కలర్ వచ్చేసి రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్ అన్నారు. అందుకని నేను ఈ సానపీటకి మొత్తం గోల్డ్ కలర్ వేసి తర్వాత రెడ్ కలర్ కుందన్స్తో అయితే డెకరేట్ చేశాను. అది ఎలా చేశాను ఏంటి అనేది వీడియో చివరి వరకు చూస్తే కానీ అర్థం కాదు. కొత్తగా పెళ్లి కుదిరిన అమ్మాయిలకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో. దయచేసి అందరూ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇలా ఫస్ట్ గ్రీన్ కలర్ కుందన్ అతుకుపెట్టిన తర్వాత దాని చుట్టూ బాల్ లైన్ స్టిక్ చేసిన తర్వాత red, gold and green kundans stick చేసిన తర్వాత ఒక స్టోన్ లైన్ స్టిక్ చేసి మళ్ళీ గోల్డ్ అండ్ రెడ్ స్టోన్స్ అయితే స్టిక్ చేశాను. తర్వాత దీని చుట్టూరా ఇలా నామం లాంటి కుందన్స్ స్టిక్ చేసి దాని చుట్టూరా వైట్ స్టోన్స్ అయితే స్టిక్ చేశానండి. అవి స్టిక్ చేయడం వల్ల సానపీటకి చాలా అంటే చాలా అందం వచ్చింది. వాళ్ళు ఏ డిజైన్ ఏంటి అనేది నాకు ఏమీ చెప్పలేరండి. ఒక శారీ కలర్ చెప్పారంతే. నేను దీనిని ఇలా డెకరేట్ చేసి ఇచ్చాను. వాళ్ళు మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మళ్ళీ చుట్టూరా రౌండ్ కుందన్ స్టిక్ చేసి దాని చుట్టూ రెడ్ కలర్ స్టోన్స్ అయితే కుందన్స్ అయితే స్టిక్ చేశాను. అక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఒక సైడ్ ఒక రౌండ్ దానికి పర్ల్స్ స్టిక్ చేశానండి. ఎందుకో పర్ల్స్ సెట్ అయినట్టు అనిపించలేదు, అందుకే అవి తీసేసి మళ్ళీ గ్రీన్ కలర్ స్టిక్ చేశాను. గ్రీన్ కలర్స్ కుందన్ స్టిక్ చేయడం వల్ల సానపీటకు చాలా అంటే చాలా అందం వచ్చింది. ఇలా అయితే నేను డెకరేట్ చేశాను. ఎలా ఉంది నా diy? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా పెళ్లి కుదిరిన వాళ్ళు నా ఈ వీడియో వల్ల చాలా యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. ఇలా మొత్తం స్టిక్ చేసిన తర్వాత చుట్టూరా మళ్ళీ ఇలా ఒక లేస్ని అయితే స్టిక్ చేశానండి. అది ఎంత స్టిక్ చేసినా అతుక్కోవట్లేదు. దానిని మెల్లమెల్లగా స్టిక్ చేసి కొద్దిసేపు వదిలిపెట్టేశాను. అలా వదిలిపెడితే దానంతలా అదే స్టిక్ అయిపోయింది. తర్వాత చివర్లో కూడా ఎంటీగా అనిపించిందని మళ్ళీ ఇలా గోల్డ్ కలర్ కుందన్స్ అయితే స్టిక్ చేశాను. దానివల్ల కూడా చాలా బ్రైట్గా అయ్యింది. పెళ్ళిలో అసలు ఈ సానపీటను ఎందుకు యూజ్ చేస్తారో తెలుసా? అబ్బాయి అమ్మాయి కాలికి మెట్టెలు పెట్టే టైంలో, అబ్బాయి అమ్మాయి కాళ్ళు తొక్కుకునే టైంలో ఉపయోగిస్తారనమాట. దానివల్ల వాళ్ళ జీవితంలోకి పాజిటివ్ వైబ్రేషన్స్ అప్పుడే స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఈ విధంగా అయితే నేను సానపీటను రెడీ చేసి ఇచ్చాను. మీకు ఎలా అనిపించింది ప్లీజ్ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. If you like the video, please like, share and subscribe to my channel. Thank you for watching.